పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణానికి నూతన శోభను తీసుకువచ్చేందుకు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలతో సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసినట్లు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణరావు పేర్కొన్నారు. శనివారం సాయంత్రం పూసల రోడ్లో నూతనంగా నిర్మాణం చేపట్టిన రోడ్డు, డివైడర్, సెంటర్ లైటింగ్ను స్థానిక నాయకులతో కలిసి అట్టహాసంగా ప్రారంభించారు. అనంతరం విజయ రమణారావు మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్ నుండి పూసల రోడ్డు వరకు నూతనంగా రెండు కోట్ల యాభై లక్షలతో నూతనంగా నిర్మాణం చేపట్టామని, త్వరలోనే అంబేద్కర్ చౌరస్తా నుండి గట్టిపల్లి రోడ్డు వరకు, మున్సిపల్ నుండి చెరువుగట్టు వరకు, చెరువు కట్ట నుండి గట్టపల్లి రోడ్డు వరకు పూర్తిస్థాయిలో కోట్లాది రూపాయలతో నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. రాబోయే ఆరు నెలల్లో అంబేద్కర్ విగ్రహాన్ని ఆధునీకరించి ఫౌంటెన్ నిర్మాణం చేపడతామని పేర్కొన్నారు. చెరువు కట్టను సైతం తొమ్మిది కోట్ల రూపాయలతో మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. హైలాండ్లను ఏర్పాటు చేసి సుల్తానాబాద్ అతి సుందరంగా తీర్చిదిద్దామన్నారు. సుల్తానాబాద్ను గత ప్రభుత్వం పూర్తిస్థాయిలో నిర్వీర్యం చేసిందని, గతంలో ఉన్న ప్రజాప్రతినిధులు సుల్తానాబాద్పై సవతి తల్లి ప్రేమను చూపారని, తాను ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రతి పనిని చేపట్టి తీరుతానన్నారు. సుల్తానాబాద్లో ఉన్న కార్యాలయాలను తరలించకపోయారని, ప్రస్తుతం ప్రతి కార్యాలయాన్ని సుల్తానాబాద్కు తీసుకువచ్చే విధంగా పూర్తి చేస్తున్నామని పేర్కొన్నారు. ఇప్పటివరకు పదిహేను కోట్ల రూపాయలు తీసుకువచ్చి అభివృద్ధి పరచామని, మరో పదిహేను కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరడం జరిగిందని, త్వరలోనే సుల్తానాబాద్ మున్సిపాలిటీ మరో పదిహేను కోట్లు ఇచ్చేందుకు అంగీకరించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంతటి అన్నయ్య గౌడ్, మార్కెట్ చైర్మన్ మీ Nupala Prakash Rao, single window chairman Srigiri Srinivas, municipal commissioner Tipparaju Ramesh, మాజీ మార్కెట్ చైర్మన్ సాయిరి మహేందర్, కాంగ్రెస్ నాయకులు దన్నయక్ దామోదర్ రావు, అబ్బయ్య గౌడ్, పన్నాల రాములు, చిలుక సతీష్, అమీర్ శెట్టి రాజలింగం, అమీర్ శెట్టి తిరుపతి, మహ్మద్ రఫీ, చింతల రాజు, కుమార్ కిషోర్, దున్నపోతుల రాజయ్య, స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు ముత్యాల రవీందర్, మున్సిపల్ మేనేజర్ అలీముద్దీన్, తొర్రికొండ ప్రభాకర్, కోట శ్రీనివాస్, మాజీ మార్కెట్ చైర్మన్ గజ భీమ్ కార్ జగన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ అంతటి పుష్పలత ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు.
సుల్తానాబాద్
లేడీస్ లేడీస్ నుంచి
పట్టణంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి మరి ఇవాళ టీయూఎస్ఎఫ్ఏడి నిధుల నుండి కోటి యాభై లక్షలతోని మరి ఏదైతే పూసాల రోడ్డు వరకు సెంటర్ లైటింగ్ డివైడరింగ్ కోటి యాభై లక్షలు పెట్టి, మరి దానికన్నా ముందు కోటి రూపాయలు, మొత్తం రెండున్నర కోట్లు పెట్టి ఈ రోడ్డు నిర్మాణం చేసి ఇవాళ సెంటర్ లైటింగ్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఏదైతే పాత గ్రామ పంచాయతీ నుండి, అంటే పాత పోలీస్ స్టేషన్ దగ్గర నుండి మరి ఇక్కడ వెంకటస్వామి విగ్రహం వరకు కూడా అక్కడ కూడా లైటింగ్ ఉంటే బాగుంటుందని చెప్పి అక్కడ కూడా లైటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా పోలీస్ స్టేషన్ నుండి పాత జెండా చౌరస్తా, శివాలయం జెండా చౌరస్తా నుండి రాజీవ్ రహదారి వరకు, మరి శివాలయం నుండి గట్టెపల్లి రోడ్డు వరకు, మరి అది కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కొంతవరకు మనం ఎక్కడైతే అక్కడ ఇరుకుందో అక్కడ కంప్లీట్ చేసుకున్నాం. అటుపక్క రెండు పక్కల సైడ్ డ్రైన్లు కంప్లీట్ చేసుకున్నాం. మరి దాన్ని కూడా మీకు రాబోయే ఒక వన్ వీక్ లోపలనే దాన్ని సీసీ రోడ్డు స్టార్ట్ చేసుకుంటాం. అదేవిధంగా మరి ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ నుండి గట్టెపల్లి రోడ్డు వరకు దాదాపు ఐదు కోట్ల శాంక్షన్ కూడా ఇప్పటికే చేసుకోవడం జరిగింది. మన ఐదు ఆ ఐదు కోట్లతో పాటు మరి ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర చౌరస్తాను డెవలప్ చేయాలని చెప్పి మరి అక్కడ షాపు ఓనర్లను ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచనతోని అరవై మూడు లక్షల రూపాయలు ప్రభుత్వ పరంగా శాంక్షన్ ఇప్పించి ఇలా నూతనంగా అక్కడ కూడా షట్టర్లు నిర్మాణం చేశాం. దసరా తర్వాత ఆ షాపులో అందరితో మాట్లాడి ఆ షాపులో అక్కడి నుంచి వెళ్ళి ఖాళీ చేయించి మళ్ళీ ఆ వెనుక ఏదైతే షాపులు ఉన్నాయో ఈ షాపులో వలన వెనుక షాపులో పంపించి ఆ ముందు షాపులు అన్నింటినీ కూడా పూర్తిగా తీసేసి గట్టెపల్లి చివరస్తా వరకు దీనికన్నా పెద్దగా అంటే దాదాపు అరవై డెబ్బై ఫీట్లు మరి రోడ్డు వచ్చే విధంగా అక్కడి నుంచి ఇక్కడ దాకా మళ్ళీ రోడ్డు ఏర్పాటు చేసి బీటీ రోడ్ ఏర్పాటు చేసి సేమ్ సెంటర్ దానికి కూడా డివైడర్ ఏర్పాటు చేసి అక్కడి నుండి ఇక్కడ దాకా అంబేద్కర్ స్టాచ్యూ దాకా సెంటర్ లైటింగ్ ఏర్పాటు చేసుకొని మధ్యలో ఏదైతే మండల్ కాంప్లెక్స్ దగ్గర మరి పాత ఏదైతే అటు క్వార్టర్లు ఇటు మండల ఆఫీసు, ఆ చివరస్తాను ఇంకా అక్కడ పెద్దగా వేసుకొని అక్కడ ఒక ఐర్లాండ్, మరి ఐర్లాండ్ కూడా నలభై యాభై లక్షలతోని ఐర్లాండ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. మరి అక్కడి నుండి మళ్ళీ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా దాదాపు అరవై లక్షలతోని అక్కడ కూడా ఒక పెద్ద ఐర్లాండ్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు రాబోయే ఒక ఆరు నెలల నుండి పది నెలల వరకు ఇవాళ ఇదెట్లా కనబడ్డాయో అవన్నీ కూడా మీ కళ్ళకు అట్లా కనబడబోతా ఉంటాయి, మీ చెవులకు అట్లా వినబడబోతా ఉంటాయి. బ్రహ్మాండంగా ఏదైతే ఇవాళ మరి చెరువు కట్ట, మరి ఏదైతే చెరువు కట్టను కూడా దాదాపు ఎనిమిది తొమ్మిది కోట్లతోని ట్యాంక్ బండ్ నిర్మాణానికి కూడా మరి ముఖ్యమంత్రి గారికి ఇప్పటికే మనం నివేదిక ఇచ్చినాం, ఏదైతే లైన్ ఎస్టిమేట్ చేసి ఇచ్చినాం. త్వరలో అది కూడా ఎనిమిది తొమ్మిది కోట్లు శాంక్షన్ రాబోతా ఉన్నాయి. అది వచ్చిన తర్వాత కూడా దాన్ని దాదాపు ఎనిమిది నుండి పది కోట్లతోని ట్యాంక్ బండ్ను కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేయబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా మీకు ఒక ఆరు నెలల నుండి పది నెలలు సంవత్సరం పోతే మీ కళ్ళకి ఇవన్నీ కనబడ కనబడబోతా ఉన్నాయి. ఇవాళ నేను ఏమంటా ఉన్నా అంటే గత ప్రభుత్వంలో ఆనాడు నేను మీకు చెప్తే ఏదో విద్యన వచ్చిండు ఎన్నికల కోసం చెప్తా ఉన్నాడని చెప్పి మీరు అందరూ అనుకున్నారు. ఆనాడు నిజంగానే నేను ఇవాళ కూడా చెప్తా ఉన్నా, ఆనాడు పది సంవత్సరాలు సుల్తానాబాద్ జరిగినంత అన్యాయం తెలంగాణ రాష్ట్రంలో నాకు తెలిసి ఏ రోజు కూడా ఎక్కడ కూడా జరగలేదు. అప్పుడున్నటువంటి ప్రభుత్వం కావచ్చు, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, సుల్తానాబాద్ పట్టణాన్ని సర్వనాశనం చేసింది. గతంలో నాకన్నా ముందు అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కన్నా ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కష్టపడి ఇక్కడ తీసుకొచ్చినటువంటి టీబీ హాస్పిటల్ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పోస్ట్ మార్టం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన ఐసిడిఎస్ సెంటర్ ఆనాడు గీత ముకుందరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆనాడు గడ్డపల్లి రూట్లో, ఆనాడు ఏదైతే మన హనుమాన్ హనుమాన్ గుడి రూట్లో ఆనాడు ఐసిడిఎస్ సెంటర్ రెండున్నర ఎకరాలు కడితే ఆ ఐసిడిఎస్ సెంటర్ ను అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఇక్కడ నుండి దాన్ని ధర్మపురి తరలించడం జరిగింది. ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఏది యాభై కన్నా ముందు, స్వాతంత్రం రాక రాకమన్న ముందు పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు కరెక్ట్ ఐడియా లేదు. ఆ టైంలో మరి రెండు ఏదైతే వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ మూడు జిల్లాలకు సంబంధించి సుల్తానాబాద్ టీబీ హాస్పిటల్ అంటే టీబీ హాస్పిటల్ కూడా పదేళ్లలో ఇక్కడ నుంచి వెళ్ళి తరలిపోయింది. నేను ఆనాడు ఆవేదన పడకుండా మీ అందరికీ చెప్తా ఉంటే ఏదో విద్యను చెప్తా ఉన్నాడు, ఇది నిజమేనా అని చెప్పి మీరు అనుకుంటే కూడా ఒక సందర్భంలో బాధపడ్డ సందర్భం ఉంది. ఇదే కాదు, ఆనాడు ఏదైతే ఆధార్ కార్డు సెంటర్ సుల్తానాబాద్ లో ఉన్నటువంటి ఆధార్ కార్డు సెంటర్ ను తీసుకుపోయి పెద్దపల్లి పెడితే ఆనాడు నేను మీకు చెప్పిన, మీ విద్యను మీరు గెలిపించుకొని ఇవన్నీ కూడా ఓటెనక ఓటి తీసుకొస్తా అని చెప్పిన ఆనాడు మీకు మాట ఇచ్చి ఎమ్మెల్యే గెలిచిన వంద రోజుల లోపట్నే మళ్ళీ సుల్తానాబాద్ లో ఆధార్ కార్డు సెంటర్ తీసుకొచ్చాం. అదే విధంగా ఇవాళ ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా ఆనాడు మీకు చెప్పిన నేను గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యను అనే కార్యక్రమంలో ఈ సుల్తానాబాద్ లో పట్టణంలో మొత్తం తిరిగినప్పుడు నేను రోజు తిరిగితే ఒక్క కోటి రూపాయలు ఆనాడు దీనికి శాంక్షన్ ఇచ్చాం ఇక్కడ తిరిగి. ఇవాళ మనం నేను ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ ఇరవై రెండు నెలల, ఇంకా ఇరవై రెండు నెలలు కూడా అయితే ఇరవై ఒక్క నెలలు అయితేనే ఈ ఇరవై ఒక్క నెలల ఇవాళ సుల్తానాబాద్ పట్టణంలో దాదాపు పదిహేను కోట్ల శాంక్షన్లు తీసుకొచ్చినాం. పదిహేను కోట్ల శాంక్షన్లు తీసుకొచ్చినాం. మళ్ళీ ఇవాళ పదిహేను కోట్లకు ముఖ్యమంత్రి కానీ మళ్ళీ పదిహేను కోట్లు కావాలని చెప్పి నేను అడగడం జరిగింది. ముఖ్యమంత్రి గారి ఆఫీసు నుండి ఇవాళ ఎస్టిమేట్ చేసి మీరు పంపండి, సుల్తానాబాద్ కు మళ్ళీ పదిహేను కోట్లు ఇవ్వబోతున్నాం అని చెప్పి నిన్న మొన్ననే జీవో కాపీ కూడా సుల్తానాబాద్ మున్సిపల్ కు పంపడం జరిగింది. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఐదు కోట్లు ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అంటే ఇవాళ ఇరవై కోట్ల నిధులు ఇవి కాకుండా ఇవాళ గట్టెపల్లి రోడ్డు శాంక్షన్ కాకుండా ఇప్పటివరకు పనులు జరిగినాయి కాకుండా మళ్ళీ ఇరవై కోట్ల రూపాయలు ఇరవై కోట్ల నిధులను సుల్తానాబాద్ కు రాబోయేటువంటి నెల రెండు నెలల తీసుకొచ్చి టెండర్లు పిలిచి ఎక్కడ కూడా నాకు తెలిసి ఎక్కడ, ఎందుకంటే నేను ఒకటే మీకు చెప్తా ఉన్నా, ఆనాడు మీకు ఏదైతే మాట ఇచ్చినో మాట తప్పకుండా ఇవాళ మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నా, నేను ఎందుకంటే పుట్టుడు శివపల్లి పుట్టినా ఒకనాడు ఇదంతా పాత తాలూకా పాత సమితి, నేను ఇక్కడనే తెల్లారులైతే ఈ సుల్తానాబాద్ పెరిగినటువంటి బాబుతోని నాకు వాడ వాడ తెలుసు, ఇల్లు ఇల్లు తెలుసు. మీరు రెండు సార్లు ఎన్నికలైతే రెండు సార్లు మీరు నాకు ఓట్లు వేయకున్నా నేనేం బాధపడలే, కానీ మోసపోయిందని బాధపడ్డా. రెండోసారి రెండు వేల పద్దెనిమిదిలో మీరు ఓట్లు వేయనప్పుడు నిజంగానే హార్ట్ అయినా, ఎందుకంటే ఒక దొంగకు ఒక దొంగకు ఇక్కడ మోసం చేసే వ్యక్తికి మీరు ఓట్లు వేసి అందాలను ఎక్కించి సుల్తానాబాద్ పట్టణాన్ని నాశనం చేసిన కారకులు ఇవాళ మా సుల్తానాబాద్ ప్రజలైతే చెప్పి లోపల నేను బాధపడ్డా. ఎందుకంటే ఇవన్నీ నేను చెప్పాటి ఇవాళ ఇక్కడ బతుకమ్మ ముంగట నిలబడ్డా అమ్మవారు, ఇవాళ నేను కూడా అమ్మవారు ఉపవాస దీక్షలు ఉన్నా, నేను చెప్పేటన్ని నిజాలు సత్యాలు, ఇలా ఏ ఒక్కటి అబద్ధం ఉన్నా ఇదే సుల్తానాబాద్ మున్సిపల్ ముంగట ముక్కు భూమికి రాస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఆనాడు ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఎవరైతే ఆనాడు ఉన్నటువంటి పాలకులు, బీఆర్ఎస్ లో పనిచేసినటువంటి కౌన్సిలర్లు కావచ్చు, అప్పున్నటువంటి పాలకులు కావచ్చు, అప్పున్నటువంటి నాయకులు కావచ్చు, సుల్తానాబాద్ నాశనం చేస్తా ఉంటే గంగెద్దు లెక్క నిలబడి చూసి తప్ప ఏ ఒక్క వ్యక్తి కూడా ఇట్లా ఎందుకు జరుగుతా ఉంది, మా పట్టణానికి ఎందుకు అన్యాయం జరుగుతా ఉంది, ఇవన్నీ ఎందుకు తరలిపోతా ఉన్నాయి, మీరు ఏం చేస్తా ఉన్నారు, ఎమ్మెల్యేలు ఏం చేస్తా ఉంది, మంత్రులు మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రభుత్వం ఏం చేస్తా ఉందని చెప్పి ఒక్క వ్యక్తి కూడా అడిగినటువంటి పాపాన పోలేదు. ఇవాళ ఇవాళ ఏదైతే షాపులకు సంబంధించి ఆనాడు ఆనాడు ఛార్జీలు పెంచితే, ఆనాడు షాపుల యాజమాన్యాన్ని ఇబ్బంది పెడితే, నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత షాపులతో మీటింగ్ పెట్టి ఆనాడు ఎమ్మెల్యే గెలవక ముందు వాళ్ళు ఏ రకంగా కోరుకుంటే ఇవాళ వాళ్ళకు ఆ రకంగా ట్యాక్సీలు పెంచి ఆ ట్యాక్సీని తగ్గించి ఇవాళ షాపుల యజమాన్యాన్ని ఇవాళ కాపాడుకున్నాం. మీకు ఒకటే హామీ ఇస్తా ఉన్నా, ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మనకు అనుకూలంగా మనందరి మీద ప్రేమ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వందకు వంద శాతం ఇవాళ కూడా చెప్తా ఉన్నా, నభూతో నభవిష్యత్ అనే విధంగా ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటాం, ఖచ్చితంగా డెవలప్ చేసుకుంటాం. ఇవాళ అభివృద్ధి జరగకపోతే పెద్దపల్లి నియోజకవర్గం కానీ ఈ సుల్తానాబాద్ పట్టణం కానీ ఎన్నడూ మళ్ళీ జరగది, జరగబోదు, జరగడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే ఇంకా మూడు సంవత్సరాల రెండు నెలలు మూడు నెలల టైం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ నేను మాట ఇస్తా ఉన్నా, మీకు ఏదైతే చెప్పిందో అవన్నీ చేసి చూపిస్తా. ఇవాళ బస్ స్టాండ్ ఏదైతే బస్ స్టాండ్ ఉందో నూతన బస్ స్టాండ్ నిర్మాణం కూడా చేసే బాధ్యత నాది. ఇప్పుడున్నటువంటి బస్ స్టాండ్ ఇవాళ రేపు లేచినాం, ఇవాళ కొత్త బస్ స్టాండ్ కడతాం. అదేవిధంగా ఐబీ కూడా ఒకనాడు చుట్టూ షట్టర్లు కట్టి దాన్ని నాశనం చేసి, ఆ ఐబీ కూడా ఒకనాడు ఈ చుట్టూ ఈ పాత తాలూకా నుండి ఎక్కడెక్కడి నుంచో ఆ చెట్ల కింద కూర్చొని వందల మంది ఆడ ఎన్నో సమస్యలకు పరిష్కారం కనుక్కున్నటువంటి ఐబీ ఇవాళ పందులకు కుక్కలకు నిలయం అయిపోయింది. ఇవాళ మీకు మాట చెప్తా ఉన్నా, దాన్ని కూడా రాబోయే ఆరు నెలలు సంవత్సరం లోపల ఆ ఐబీ ఆ ఐబీని తీసేసి కొత్త ఐబీ నిర్మాణాన్ని కూడా చేపడతా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ మీరు చూస్తారు, మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. ఇవన్నీ జరుగుతున్నాయి, ఇవన్నీ చేస్తేనే మీ విద్యానికి మీరు మళ్ళీ ఓట్లేరు. ఇలా ఏ ఒక్కటి జరగకుండా సుల్తానాబాద్ పట్టణంలో ఏ వాడలు కానీ ఎక్కడ కానీ ఎక్కడికి పోయి కూడా మీరు నా మళ్ళీ నాకు ఓటేయమని చెప్పి అడగా. ఇవాళ మీకు.